అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ చదువు పదమూడవ భాగం. రచన కొడవటిగంటి కుటుంబరావు గారు. మరి కథలోకి వెళ్దామా? ఊళ్ళో వాళ్ళ పోరు పడలేక శేషగిరి మామయ్య కృష్ణవేణిని కృష్ణవేణికి పెళ్లి చేశాడు. ఆ సందట్లోనే నరుసుకు ఉపనయనం కూడా అయిందనిపించాడు. కాకులు పొడిచినట్టు పొడుస్తుంటే ఏం చేయను, చెప్తే వినడాయ్. ఈ బాల్య వివాహాలు, దిక్కుమాలిన ఆచారాలు మానలేకపోతే మనకు స్వరాజ్యం ఎందుకట? ఛీ, మన గతి ఇంతే. గాంధీ మహాత్ముడు ఎంత ఉద్యమం నడపటం ఏమిటి, ఈ పేడ శుద్ధలున్న చోటే ఉంటాయంటం ఏమిటి అని శేషగిరి వాపోయాడు. అదేమిట్రా, స్వరాజ్యం అంటే సమత్తాడేదాకా పెళ్ళిళ్ళు చేయకుండా ఉంచటమా? చాలే అన్నది సీతమ్మగారు పెళ్ళికి తీసుకుపోవటానికి వచ్చిన అన్నతో. ఉపన్యాసం ఇచ్చేందుకు మంచి అవకాశం దొరికింది. ఇల్లు శుభ్రంగా ఉంటే చీపురు కట్ట తీసుకుని ఓడవోగా. బ్రిటిష్ వాళ్ళు రాజకీయంగా మనకు పీడలు కొన్ని తెచ్చిపెట్టారు కనుక స్వరాజ్యం అంటున్నాం. అవునా? ప్రజలున్నది వాళ్ళు రాజ్యాలేలేది అన్నడూ లేదు. ఎందుకని ఎవరు పరిపాలిస్తే ఏంలే అనుకోంగా. బ్రిటిష్ వాళ్ళ పరిపాలన కన్నా మన వాళ్ళ పరిపాలన మనకు లాభసాటిగా ఉంటుంది. బ్రిటిష్ వాళ్ళు నాశనం చేసే రాజకీయ జీవితాన్ని మన వాళ్ళైతే పెరిగి రాణిస్తారు, ప్రజలకు హక్కులు ఇస్తారు, ఉద్యోగాలు ఇస్తారు. జీవితం తోటకూర మడిలాగా నవనవలాడుతూ పెరిగి వస్తుంది. ఇదంతా అర్థం కాని మూర్ఖులుండి ఎబ్బే ఇదంతా ఏమిటి, బ్రిటిష్ వాళ్ళ చేత మొట్టించుకోవటం మనకు ఆనవాయితీగా వస్తున్నదే, అదంతా మారితే ఎలాగా అని అన్నారనుకో ఎలా ఉంటుంది? మన చేతుల్లో ఉన్న విషయాలను కూడా మనం పరిష్కరించుకోలేకపోతే ఇంకా బ్రిటిష్ వాళ్ళని తరిమేసి రాజకీయ సంస్కరణలు ఏం చేసుకుంటాం? ఒకటి అడుగుతాను చెప్పు, మన జీవితంలో మనం అసంతృప్తి చెందకపోతే, దాన్ని మార్చుకుందామనే ఆవేదన లేకపోతే మార్పు కోసం కృషి చేసే శక్తి ఎలా వస్తుంది? ఆడదాన్ని నాకు ఇవన్నీ ఏం తెలుస్తాయి కానీ చక్కగా చిన్నప్పుడే పెళ్లి చేయటానికి ఏమి, బర్రెలల్లే ఇరవై ఏళ్ల పిల్లల్ని పల్లకిలో ఊరేగించి ఎక్కించి ఊరేగిస్తారు. అచ్చటా ముచ్చటా ఉండొద్దు. అదే వచ్చింది, పిల్లల జీవితాలతో మనం బొమ్మలు ఆడుతున్నాం. మన ముచ్చట తీరితే సరి, వాళ్ళు ఏమన్నా కానీ. ఆ ఏమవుతారు ఏమి గారు, మనం అంతా మట్టి కొట్టుకుపోయామా ఏమిటి? అదే మాట, మనకన్నా ఎవరూ సుఖంగా బతకూడదా? యావజ్జీవం ఉండవలసిన లంకే కదా. మొగుడు పెళ్ళాలు వ్యక్తులై తమ బంధం తమ చేతుల మీదుగా చేసుకునే హక్కు ఎంత అవసరమైంది? ఏ హక్కులు లేకుండా బానిసల యుగంలో బానిసలు బతికారు. అదే సీతమ్మగారు విషయం మార్చి, సరేగాని నువ్వు విధవల పెళ్ళిళ్ళు కూడా చేస్తున్నావటగా అంది. నాదేమిటి, నా తల తన్నిన వాళ్ళు చేయిస్తున్నారు. ఉన్నవ లక్ష్మీనారాయణ గారు ఉన్నారు, సాంబశివరావు గారు ఉన్నారు, వెంకయ్య గారు ఉన్నారు, ఇంకా బోలెడంతమంది పెద్దలు ఉన్నారు. స్త్రీ పునర్వివాహాలు చూడు, ఎంత అవసరమైన సంస్కరణం.
నా మొహమల్లే ఉంది అంది సీతమ్మగారు. ఇదంతా వింటున్న సుందరానికి తన మేనమామ చెప్పే మాటల్లో గొప్ప భావాలు కనిపించాయి. వాడు జీవితాన్ని విమర్శించే స్థితిలో ఇంకా లేడు. అయినప్పటికీ జీవితాన్ని ముందుకు తీసుకుపోయేట్టు కనపడే ఏ ప్రయత్నమైనా మంచిదనే విశ్వసించగల స్థితిలో ఉన్నాడు. సుందరానికి తన తల్లి భావాల మీద అనాదరం క్రమంగా హెచ్చుతూ వస్తోంది. పుస్తకాల ద్వారా అయితేనే, శేషగిరి వంటి వాళ్ళు చేసే ప్రచారం వల్ల అయితేనే సుందరం జీవితంలో జరగదగిన మార్పులను గురించి కొన్ని విశ్వాసాలు సంపాదిస్తున్నాడు. ఈ విశ్వాసాలు వాడి బుద్ధికి హేతురహితంగా లేవు. తాను మారే జీవితానికి ప్రతినిధినని, తన తల్లి మారని జీవితానికి ప్రతినిధి అని వాడు భావిస్తున్నాడు. శేషగిరి తన తల్లితో ఈ చర్చ అంతా జరపడం వాడికి సబబుగానే కనిపించింది. తన మామయ్య చేత ఇంత తొందరలో కృష్ణవేణి పెళ్లి చేస్తున్నది తన తల్లి వంటి వాళ్లేనని సుందరం ఊహించాడు. దొరలు దొరసానులు చక్కగా పెద్దవాళ్ళు అయ్యాక వాళ్ళంత వాళ్లే పెళ్లి చేసుకుంటారు. చిన్నతనంలోనే పెళ్లి చేయటం తప్పు. పెద్ద అయిన తర్వాత మొగుడు పెళ్ళాలు ఒకరికొకరు నచ్చకపోతే ఏం కావాలి? వెధవ ముండల పెళ్ళిళ్ళు కూడా చేయాల్సిందే. వెధవ ముండలకి జుట్టు గొరిగి నెత్తిన ముసుగేసి కూర్చోబెట్టడం చాలా ఘోరం. ఆడవాళ్ళంతా జుట్టు, నగలు, చీరలు ఉండి తిరుగుతుంటే చూడటానికి ఎంత బాగుంటుంది. అయితే సుందర సుందరానికి సందేహాలు లేకపోలేదు. చాలా ఏళ్ళు వచ్చిన తర్వాత వెధవ ముండలకి పెళ్ళిళ్ళు చేయాలా వద్దా? పిల్లలున్న వాళ్ళు పెళ్లి చేసుకుంటే ఏమవుతుంది? చచ, వాళ్ళని ఎవరు చేసుకుంటారు? ఇంతలో ఇంకో భయంకరమైన ఆలోచన కలిగింది. తన తల్లికి మళ్ళీ పెళ్లి చేయటమా? సుందరానికి ఒళ్ళంతా ఒక్కసారిగా బగ్గున మండిపోయింది. అది ఎంతమాత్రం వీల్లేదనుకున్నాడు. ఆవిడ జుట్టు పెంచి చీరలు కట్టి నగలు పెట్టుకోవటం కూడా వాడికి సమ్మతం కాలేదు. ఆవిడలో కాస్త మార్పు కూడా వాడు సహించలేడు. ఇక పాపం శేషగిరి చాలా చిత్రమైన ఆవేదనకు గురవుతున్నాడు. సంజీవి లాంటి ఔషధం దగ్గరుండి కూడా అనుపానం తెలియని వైద్యుడల్లే ఆయన ఎంతో ఉన్నతాశయాలు కలిగి ఉండి వాటిని ఎలా అమల్లోకి తేవాలో తెలియక కొట్టుకుంటూ అడుగడుగునా సంఘం తనకు అడ్డం వస్తున్నట్టుగా భావిస్తున్నాడు. ఆదర్శవాదులకు అందరికీ సంగతి ఎప్పుడోకప్పుడు కలగక తప్పదు. వారు సంఘం మీద కొన్ని సంస్కరణలు పడేయటానికి ప్రయత్నించి విఫలులై చిట్ట చివరికి ప్రాణం విసిగి ఈ పాడు సంఘానికి బాగుపడటం ఇష్టం లేదు, దీనికి బాగుపడే గీత లేదేమో అనుకుని వైరాగ్యంలో పడిపోతారు. శేషగిరి వైరాగ్యంలో పట్టమే కాక తన చుట్టుపక్కల ఉన్న వాళ్ళ తా ఒత్తిడికి తట్టుకోలేక కృష్ణవేణికి పదకొండో ఏడు వెళుతుందనగా పెళ్లి ఏర్పాట్లు చేశాడు. జాతీయ విద్యాలయంలో అస్పృశ్యుల పిల్లలను ప్రవేశపెడతానన్నందుకే వెలివేసినంత పనిచేసిన వాళ్ళున్నారు. కూతురికి రజస్వల అనంతర వివాహం కూడా చేస్తే ఊళ్ళో ఉండే ఆస్కారం లేకుండా పోతుందని శేషగిరి భయపడ్డాడు. కృష్ణవేణికి నిర్ణయించిన వరుడు ఉద్యమంలో చదువు చాలించుకుని ఆరు మాసాలు శ్రీకృష్ణ జన్మస్థానం సందర్శించినవాడు. అతనికి విశేషం ఆస్తి లేదు. కట్నాలు లాంఛనాలు లేకుండా పెళ్లి కొప్పుకున్నాడు. ఖద్దరు బట్టలతో పెళ్ళయింది. శేషగిరి బంధువులకి ఈ పెళ్లి చాలా వేళాకోళంగా ఉంది. ఇదేం పెళ్ళి, నా మొహం పెళ్ళి, అలగా జనం కూడా ఇంతకన్నా బాగా చేసుకుంటారు. బాజాలేవి, ఊరేగింపులేవి, మేజువాణి ఏది, దండాడింపేది, భూజంబంతేది, కట్నాలేవి, కానుకలేవి అని ఉభయపక్షాల వారు కూడా చప్పరించారు. ఇది స్వరాజ్యం పెళ్లి కాబోలన్నారు మరికొందరు వెటకారంగా. ఎవరేమన్నప్పటికీ సుందరానికి రంగారావు కృష్ణవేణి భర్త నచ్చాడు. అతను పెళ్లి తానే చేస్తున్న వాడల్లే తాను కూడా ప్రతి పనిలోనూ తోడవుడుతూ అందరినీ పలకరిస్తూ ఎక్కడ పడితే అక్కడ ఎవరితో పడితే వాళ్లతో కూర్చుని ఏది పడితే అది మాట్లాడాడు. చీకటి పడేవేళ రంగారావు, నరుసు, సుందరం ఇంకా ఒకరిద్దరు పిల్లలు కలిసి చెరువు అవతల గట్టు మీద కూర్చున్నారు. రంగారావు స్వరాజ్యం గురించి కబుర్లు చెప్పాడు. ఆ రోజు పౌర్ణమి కావటం చేత ఎప్పుడూ సూర్యకాంతి పోయి వెన్నెలొచ్చింది కూడా తెలియరాలేదు. చెరువు గట్టు మీద చెట్ల నీడలు దీర్ఘంగా పడుకునున్నాయి. వాటి మధ్య కూర్చున్న రంగారావు ఉద్యమం గురించి మాట్లాడాడు. స్వాతంత్ర్యోద్యమం అయిపోయిందనుకోవటం పొరపాటు. ఇది ఆగదు. కొండ మీద నుంచి మైదానాలు ప్రవేశి ప్రవేశించే నదిలాగా వడి తగ్గింది. ఇప్పుడు ఇది విస్తరించాలి. నిజంగా ఇవాళ బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోతే మనం స్వరాజ్యం సాగించడానికి సిద్ధంగా ఉన్నామా? లేం. ప్రతి రాష్ట్రంలో, ప్రతి జిల్లాలో, ప్రతి పట్టణంలో, ప్రతి పల్లెలోనూ స్వరాజ్య వేద వాదం వేళ్లు తన్నాలి. జీవితం అన్ని రంగాల్లోనూ చైతన్యం కలగాలి. మనం రాజకీయాలు ఓనమాలు దగ్గర నుంచి నేరవాలి. కాంగ్రెస్ సంస్థను నిర్మించాలి. దాని ద్వారా విద్యార్థుల్లో, ఉద్యోగుల్లో, ఆఖరికి పొలాలు దున్నుకునే రైతుల్లోనూ, ఫ్యాక్టరీ కార్మికుల్లోనూ చైతన్యం కలగాలి. ఇదంతా ఒక్క రోజులో జరగాలంటే సాధ్యం కాదు. కానీ ప్రతి కాంగ్రెస్ వాడు స్వార్థరహితంగా పనిచేస్తే ఇవాళ ఒకడున్న చోట రేపు పది మంది కాంగ్రెస్ వాళ్ళు ఉంటారు, ఎల్లుండి నూరు మంది ఉంటారు. ఆ విధంగా ఉద్యమం వ్యాప్తి చెందితే స్వరాజ్యం రాక ఏం చేస్తుంది? రంగారావు ఖద్దరు గురించి చాలా ఉద్రేకంగా మాట్లాడాడు. అతను శేషగిరి మావయ్య అంత ఆదర్శవాది కాదు, నిరాశావాది కాదు. ఈ సంగతులు రంగారావు నోట వింటూ ఉంటే సుందరానికి మరింత నమ్మదగినట్టుగా కనపడ్డాయి. వాడిక ఖద్దరు తప్ప కట్టడరా కట్టరాదు అనుకున్నాడు. దీనికోసం వేరే ప్రయత్నం చేయనక్కర్లేకుండా ఇంటికి వెళ్ళేటప్పుడు శేషగిరి తన మేనల్లుడికి మేనకోడలి కోడలికి కలిపి పది గజాల ఖద్దరు గుడ్డ పెట్టాడు. ఇక రోజులు మాసాలు గడిచిపోతున్నాయి. జానకి ఆడపిల్లల బడికి పోయి చదువుకుంటోంది. దాన్ని మగపిల్లల బడిలో చదివించవచ్చునని ఎవరో సూచించారు. సీతమ్మగారి ఈ ఆలోచనకు సుతరాము ఒప్పుకోలేదు. సుందరం ఒక నిట్టూర్పు విడిచాడు. తన చెల్లెలు తనతో కూడా రోజు బడికొచ్చి చదువుకుంటుందేమోనని వాడు చాలా భయపడ్డాడు. చిక్కేమిటంటే సుందరం క్లాసులోనే మరొక సెక్షన్లో కొత్త మునసబు గారి అమ్మాయి చదువుకుంటోంది. మునసబు గారి గుర్రబండిలో రోజు ఆ పిల్ల బడి ముందు దిగేది. ఆమెకు ముందుగా డవాలీ బంట్రోతు దిగి ఆమె పుస్తకాలు పట్టుకుని ఆమె క్లాసు దాకా వచ్చి పుస్తకాలు ఆమెకిచ్చి వెళ్ళిపోయేవాడు.
స్కూలు ప్రారంభమైన ఒకటి రెండు నిమిషాలకు ఆమె సరిగ్గా ఎలా హాజరయ్యేదో అందరికీ వింతగా ఉండేది. ఈ పిల్లను గురించి తన తోటి విద్యార్థులు మాట్లాడుకునే మాటలు సుందరం వినేవాడు. ఈ మాటలకు సుందరం బాధపడేవాడు కాదు. ఎప్పుడైనా ఆ పిల్లను గురించి కాస్త జాలి పడేవాడేమో. తన చెల్లెలు స్కూల్కి వస్తే దాన్ని కూడా అటువంటి మాటలే అంటారని, పైపెచ్చు తన ఎదుట లేనప్పుడు అంటారేమోనని అనిపించగానే సుందరానికి చెలవలు కమ్మినంత పనైంది. జానకికి స్నేహితురాలు చాలామంది ఉండేవాళ్ళు. వాళ్ళలో కొందరు అప్పుడప్పుడు జానకి కోసం వచ్చేవాళ్ళు. వాళ్ళలో ఒక్కరు కూడా సుందరం కేసి చూసేవాళ్ళు కారు. సుందరంతో మాట్లాడేవాళ్ళు కారు. ఇరవై ఏళ్ళు వాళ్లతో స్వేచ్ఛగా మాట్లాడే పదేళ్ల ఆడపిల్లలు దాదాపు తమ ఈడు మగపిల్లల దగ్గర ఎందుకు బెట్టుగా ఉంటారో ఎవరికీ తెలియదు. సుందరానికి ఆడపిల్లలంటే పెద్ద భయం కానీ ఆకర్షణ కానీ లేదు. అయినా జానకి స్నేహితురాలు ఎవరన్నా వస్తే ముళ్ళ మీద ఉన్నట్టుండేది. సుందరం కనిపిస్తే చాలు జానకితో వటవటా మాట్లాడేవాళ్ళు. కాస్త అట్టే కొయ్యబారిపోయి మూతులు గట్టిగా బిగించేసి బొమ్మల వల్లే తయారై కళ్లతో తమలో తాము అవధానం ప్రారంభించేవాళ్ళు. సుందరానికి ముఖ్యంగా చిరాకెందుకు కలిగిందంటే వాళ్ళ దగ్గరుండగా జానకి కూడా తన అన్నతో వాళ్ళలాగే ప్రవర్తించేది. వాడి కేసు చూసేది కాదు. ఒకవేళ వాడు తనను పలకరిస్తే ఏమో నాకు తెలియదు అని క్లుప్తంగా సమాధానమిచ్చి తోటి స్నేహితురాలతో మళ్ళీ నేత్రావధానంలో పడేది. మేము ఆడవాళ్ళం, నువ్వు మగవాడివి, మా జోలికొచ్చావు, భద్రం, నీ జాగాలో నువ్వు ఉండు, మా జాగాలోకి రాకు, తర్వాత నీ ఇష్టం అని ఈ ఆడముఠ తనతో అన్నట్టు తోచినప్పుడల్లా సుందరానికి వీళ్ల మీదే కాక ఆడజాతి మీదనే చెప్పరాని రోత కలిగేది. అయితే ఈ రోత అందరి మీద కలిగేది కాదు. జానకి స్నేహితురాలలో శకుంతల అనే పిల్లలుండేది. ఏ అనిర్వచనీయ కారణమో కానీ సుందరానికి శకుంతల అంటే ఏమాత్రం కోపం ఉండేది కాదు. పైగా ఆ పిల్లని చూస్తే వాడికి ఎందుకో ఎక్కడలేని గౌరవం ఉండేది. తనకు తెలియని బాధలు ఏమైనా శకుంతలకు ఉన్నాయేమోనని సుందరం విచారించేవాడు. ఎప్పటికైనా సరే ఈ శకుంతలకు ఏదైనా సహాయం చేయవలసి వస్తే తను తప్పక చేస్తాను అని అనుకునేవాడు. శకుంతల పెద్ద అందగత్తెని కాదు. సుందరానికి అసలు సౌందర్యం అంటే ఏమిటో తెలియదు. వాడు మనుషులను మంచివాళ్లుగాను చెడ్డవాళ్లుగాను విభజించేవాడు. తనకు మంచివాళ్ళుగా తోచిన వాళ్ళంతా అందంగా ఉన్నట్టు, చెడ్డవాళ్లుగా తోచిన వాళ్ళు వికారంగా ఉన్నట్టు ఊహించుకునేవాడు. ఎవరి మీదనన్నా వాడికి పూర్వం ఉన్న అభిప్రాయం మారుతుంటే దాంతోపాటు వారి అందచందాలు కూడా మారుతున్నట్టు భావించుకునేవాడు. దీనికి దృష్టాంతంగా సుందరానికి పూర్వం చాలా అందంగా కనపడిన శేషగిరి మావయ్య మొహం ఇప్పుడు ఇప్పుడిప్పుడు అంత అందంగా కనపట్టల్లా. శకుంతలలో సుందరాన్ని ఆకర్షించిన లక్షణం ఆమె మంచితనం, కోప్పట్టం, చిరాకు పట్టం, పరుషంగా మాట్లాడటం, కపటంగా ప్రవర్తించడం మొదలైనవి చేతగాని మంచితనం. ప్రపంచంలో ఏ మనిషి కానీ శకుంతల కన్నా మంచిగా ఉండటం సాధ్యమని సుందరానికి తోచలేదు.
జానకి కూడా శకుంతల మంచిదని అనేదే గాని ఆ మంచితనం గురించి తనకు తెలిసినంత బాగా ఇంకొకరికి తెలుసునన్న నమ్మకం వాడికి లేదు. ఇది సుందరం తొలి ప్రణయం. ఇంగ్లీష్లో దాన్ని లేగదూడ ప్రణయం అంటారు. శకుంతల జానకి కన్నా ఏడాదో ఏడార్ధమో పెద్దది. ఆమెకు పెళ్లి కావటం సుందరం ఎరుగును. పెళ్లి భూజంబంతి నాడు జానకితో పాటు సుందరం కూడా భోజనానికి వెళ్ళాడు. ఆ రాత్రే శకుంతల పెళ్లి ఊరేగింపు కూడా చేశారు. పెళ్లి కూతురు అవతారంలో శకుంతల సుందరం కళ్లకు మరింత అందంగా కనపడటమే గాక మరింత గొప్ప ఆపదలో ఉన్నట్టు, తాను తప్ప ఆ ఆపద నుంచి ఎవరూ రక్షించలేనట్టు, తాను రక్షిద్దామంటే మిగిలిన మనుషులంతా అడ్డంగా ఉన్నట్టు సుందరానికి తోచింది. ఊరేగింపు సుందరం వాళ్ళ ఇంటి వైపు వచ్చేటప్పటికి పన్నెండు దాటింది. ఊరేగింపు వెళ్ళిపోయిన అరగంట దాకా సుందరం నిద్రపోలేదు. కానీ ఈ అరగంటలోనూ సుందరం తలలో చెలరేగిన ఆలోచ ఆలోచనలు నిమిషాలతో కొలిచేవి కావు. ఇక వచ్చే ఏడు ఏ సబ్జెక్టు తీసుకుంటావోయ్ అన్నాడు నాగేశ్వరరావు బావ సుందరంతో. ఇంకేం తీసుకుంటాను, లెక్కలే తీసుకోవాలి. శ్రీనివాసరావు పెద్దగా నవ్వాడు. లెక్కలు తీసుకుని ఏం చేద్దామని? ఇంటర్ చదువుదామని, తర్వాత బిఏ, ఆ తర్వాత చేతైతే ఎంఏ కూడా చదవచ్చు, చేత కాకపోతే మానేసేది. సుందరం చేత ఉద్యోగం విషయం మాట్లాడించాలని శ్రీనివాసరావు ప్రయత్నించాడు. కానీ సుందరం చదువు సంగతి తప్ప ఇంకేం ఆలోచించలేదు. వాడికి చదువే ఒక పరమాశయంగా బుద్ధిలో మెసలుతోంది. చదువు వెంబడే ఉద్యోగం మాట ఆలోచించాలని కానీ, ఉద్యోగానికి చదువుకి సంబంధం ఉంటుందని కానీ, ఉద్యోగం దృష్టిలో ఉంచుకుని చదువు నిర్ణయించుకోవాలని కానీ సుందరం ఎరగడు. వాడు లెక్కలు తీసుకుంటానని అంటంలో కూడా ఒక ఉద్దేశం లేకపోలేదు. తెలివిగల వాళ్ళంతా లెక్కలు తీసుకుంటారని, అవి రాని వాళ్ళు హిస్టరీ తీసుకుంటారని వాడి తలలోకి క్రమంగా అనేక సంభాషణల ఫలితంగా ఎక్కింది. ఉద్యోగం మాట ఏమిటోయ్ అన్నాడు శ్రీనివాసరావు. ఉద్యోగమా అన్నాడు సుందరం. అవును, ఫోర్త్ ఫారం దాకా అందరూ ఒకటే చదువు చదువుతారు. ఫిఫ్త్ ఫారంలోకి వెళ్ళి ఏదో సబ్జెక్టు సెలెక్ట్ చేసుకుంటున్నావంటే దాని మీద నువ్వు ముందు ముందు చేయబోయే ఉద్యోగం ఆధారపడి ఉంటుంది అన్నాడు శ్రీనివాసరావు. ఇది సుందరానికి తెలియదు. లెక్కల సైన్స్ తీసుకోవాలా, హిస్టరీ తీసుకోవాలా అన్నది కేవలం పిల్లల తెలివితేటలపైన ఆధారపడి ఉంటుందని వాడి అభిప్రాయం. నాకు లెక్కలు బాగా వచ్చుగా, నేను లెక్కలు తీసుకోకపోతే ఎట్లా అన్నాడు సుందరం. నువ్వు అనుకునేది మంచి ఉద్యోగాలు చేసే వాళ్ళంతా లెక్కలు తీసుకునేవాళ్ళేనా? చాలా పొరపాటు. మాట వరుసకు ప్లేడర్లను తీసుకో. ప్లేడరీ స్వతంత్రమైన ఉద్యోగం. తెలివితేటలుంటే బోలెడంత సంపాదించవచ్చు. ఇప్పుడు కాంగ్రెస్ నాయకుల్లో ఎంతమంది ప్లేడర్లు ఉన్నారో చూడు. మోతీలాల్ నెహ్రూ, చిత్తరంజన్ దాస్, విఠల్ భాయ్ పటేల్, రాజేంద్ర ప్రసాద్, మాలవీయ అందరూ ప్లేడర్లే. వీళ్ళకి నీ ఆల్జీబ్రా, ఫిజిక్స్ రాకపోయినా ఇంత గొప్పవాళ్ళు అయిపోయేవాళ్లే.
వైద్యుడు కాదలిస్తే సైన్సు, లెక్కలు చదువు. కానీ ఆలోచించుకో, రెండేళ్లు కాలేజీ చదువు, ఐదేళ్ల వైద్యం నేర్చుకుంటే కానీ డాక్టరు కాలేవు. అన్నేళ్ల చదువుకి నీ దగ్గర డబ్బుందా? నిజంగా అంత డబ్బే ఉంటే మందులు షాప్ పెట్టుకుని చాలామంది డాక్టర్ల కన్నా ఎక్కువనే సంపాదించుకోవచ్చు తెలుసా? నీ దగ్గర అంత డబ్బు లేదని నాకు తెలుసు. ఇక ఎందుకు ఈ లెక్కలు? బిఏ పాస్ అయ్యి ట్రైనింగ్ అయ్యి పంతులు పనిచేయచ్చు, ఎంఏ పాస్ అయ్యి అదృష్టం ఉంటే లెక్చరర్ పనిచేయచ్చు. కానీ ఏం జీతం ఇస్తారు? ఇక ఉద్యోగంలో మాత్రం అన్నప్పుడల్లా దొరుకుతాయా? కాలేజీలో ఏ నాలుగేళ్ళో ఆరేళ్ళో చదవాలంటే మాత్రం డబ్బు కావద్దటోయ్. స్కూలు ఫైనల్ కాగానే ఏదో ఉద్యోగం సంపాదిస్తే ఈ నాలుగేళ్లలోగా ప్రమోషన్లు రావు. శ్రీనివాసరావు ఏం చెప్తున్నాడో తెలుస్తూనే ఉంది కానీ ఎందుకు చెప్తున్నాడో సుందరానికి తెలియలేదు. నన్ను హిస్టరీ తీసుకోమంటారా అన్నాడు సుందరం. అది మాత్రం ఎందుకు, ప్లేడర్ అవుదామనా? దానికి డబ్బు ఉండాలి, దానికి ఆరేళ్లు కాలేజీలో చదవాలి. అదిగాక ప్లేడర్లందరికీ ప్రాక్టీస్ ఉందా? మరేం తీసుకోమన్నారు అన్నాడు సుందరం పూర్తిగా కంగారు పడి. నేనేదో నిన్ను చేయి చెయ్యమంటున్నానని మాత్రం అనుకోకు. నువ్వు తమ్ముళ్ళలాంటి వాడు గనక నీ మంచి కోరి నీకు సలహా ఇస్తున్నాను అంతే. చదువు గురించి ఆలోచించేటప్పుడు ఖర్చు, ఉద్యోగం ఆలోచించకపోవటం చాలా పొరపాటు. అసలే ఈ చదువులో వృత్తి విద్య చాలా తక్కువ. కనీసం స్కూల్ ఫైనల్ అన్నా పాస్ కాకపోతే ప్రపంచ జ్ఞానమే ఉండదు మరి. అందుచేత స్కూల్ ఫైనల్తో నిలిపేస్తూ వృత్తి విద్య సంపాదించే దారి ఆలోచించాలి. కాలేజీ క్లాసులో మరింత ఇంగ్లీషు, మరింత ఇతర సబ్జెక్టులు చెప్తారు. అవి మన లోకజ్ఞానాన్ని పెంచవు, వృత్తికా పనికిరావు. అందుచేత స్కూల్ ఫైనల్తో చదువు సరిపెట్టి పెందలాడే ఉద్యోగంలో ప్రవేశిస్తే సంసారం మీద పడి పిల్లలు పుట్టుకొచ్చే నాటికి నాలుగు రాళ్ళు తెచ్చుకుంటూ ఉండొచ్చు. అవునా? నేను ఇంటర్ పాస్ అయ్యాను, కానీ అది నాకెందుకు ఉపకరించలేదు. స్కూల్ ఫైనల్ వాడికి దొరికే ఉద్యోగమే దొరికింది. అదైనా చిన్నతనంలోనే సంపాదించాను కనుక నెల తిరిగేసరికి యాభై రూపాయల కళ్ళ చూస్తున్నాను. నాకు సలహా చెప్పిన వాళ్ళుంటే షార్ట్ హ్యాండ్ టైప్ రైటింగ్ తీసుకుని స్కూల్ ఫైనల్తో పూర్తి చేసి ఈ పాటికి ఎనభయో తొంభయో సంపాదించుకుని ఉందును. నా స్నేహితుడు ఒకడు బొంబాయిలో తొంభై సంపాదిస్తున్నాడు. మా నాగు కూడా అదే సలహా ఇస్తున్నాను. శ్రీనివాసరావు సలహా సుందరానికి కొంచెం కూడా రుచించలేదు. చదువు సొంతం చదువు శాంతం చదువుకోవటానికి గాను డబ్బు లెక్క చూడటం ఏమిటి? ఇప్పటి నుంచి ఉద్యోగం సంగతి ఆలోచించడం ఏమిటి? వెనకటి రోజుల్లో చదువు కోసం కాశీ నవద్వీపం వెళ్ళేవాళ్ళు. వాళ్ళు కష్టాలు ఉద్యోగాలు చూశారా? అయితే నాగేశ్వరరావు షార్ట్ హ్యాండ్ టైప్ రైటింగ్ తీసుకుంటాడన్నది రూఢి అయింది. నాగేశ్వరరావు స్కూల్ ఫైనల్తో ఆపేస్తే తను బిఏ దాకా చదవటం చాలా అన్యాయం అనిపించింది. కానీ సుందరం సమస్య ఇంకో విధంగా పరిష్కారమైంది. వాడికి ఫోర్త్ ఫారం ఆఖరి పరీక్షల్లో లెక్కల్లో మొదటి మార్కు వచ్చింది. స్కూలు తెరిచి ఫిఫ్త్ ఫారం క్లాసులో కూర్చున్న తర్వాత ఒక పూట సైన్స్ మాస్టారు, లెక్కల మాస్టర్ వచ్చి ఒక్కొక్క పిల్లాడిని నిలబెట్టి వాడి పేరు అడిగి వాడికి లెక్కల్లోనూ సైన్స్లోనూ ఎన్నేసి మార్కులు వచ్చాయో చూసి బాగా మార్కులు వచ్చిన వాళ్ళు లెక్కలు తీసుకుంటానికి ఒప్పుకుంటూ రాని వాళ్ళను నిరుత్సాహపరుస్తున్నారు. తన వంతు రాగానే సుందరం కూడా లేచి నిలబడ్డాడు. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.